Hi friends, welcome back to our channel R S R bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Hero mastero skuty అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ కావాలని చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్దామా?
మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Friends, మీరు చూస్తున్న వెహికల్ Hero mastero skuty అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి two thousand seven seventeen model అండి. లొకేషన్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మామూలే అండి, రొటీన్ లొకేషన్, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేట. నా దగ్గరే ఉందండి, నేనే యూజ్ చేస్తున్నాను. బండి కండిషన్ అయితే ఏ వన్గా ఉందండి, సూపర్గా ఉందండి. ఇక రేటింగ్ విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల చిల్లర అయితే రేటింగ్ తిరిగిందండి. ఈ లైవ్లో కూడా చూపిస్తాను, రేటింగ్ కూడా చూడండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది, బ్యాక్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఇక సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. ఇండికేటర్లు, స్పీడోమీటర్ అన్నీ వర్క్ చేస్తున్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. హారన్ కూడా వర్క్ చేస్తుంది. ఎక్కడే కానీ ఎటువంటి స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ కూడా లేదండి. అన్ని క్లియరెన్స్ పేపర్లు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, స్కూటీకి ఈ మధ్యన డిమాండ్ చాలా పెరిగిందండి. ఎందుకంటే వే- పెద్ద వెహికల్ కంటే ఈ స్కూటీకి ఎక్కువ డిమాండ్ ఉందండి. ఈ మధ్యన వచ్చేసి స్కూటీలు పెట్టిన వెంటనే సేల్ అయితే అయిపోతున్నాయండి. మీరు ఆలోచించొద్దండి, ఎందుకంటే లేట్ చేస్తే మళ్ళీ ప్రా- తొందరగా సేల్ అయిపోతాయండి. ప్లీజ్ ఈ వెహికల్ చూసిన వెంటనే కింద కామెంట్ చేయండి, లేదంటే నా నెంబర్ ఉంటే కాల్ చేయొచ్చండి. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ కూడా ఇస్తాను, తప్పకుండా కాల్ చేయొచ్చండి. ఎటువంటి ప్రాబ్లం లేదు అండి. సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి, అవుట్లుక్ బాగుంది, కండిషన్ కూడా ఏవన్గా ఉందండి. రెండు వేల పదిహేడు మోడల్ అండి, మోడల్ బండి కూడా మీరు ఎటువంటి ఆలోచించాల్సిన అవసరం లేదండి. మీటర్ కూడా బాగా వర్క్ చేస్తుందండి. మీటర్ అంటే చాలా బాగుంది, ఎక్కడే కానీ స్క్రాచెస్ లేవు. ఇంకా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. కింద బెల్ గంటను అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్లో రావాలి అనుకుంటే మీరు కింద బెల్ గంటను అయితే తప్పనిసరిగా నొక్కాలండి. ఒక లైక్ అయితే తప్పనిసరిగా. ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, మీటర్ కూడా వర్క్ చేస్తుంది. ఇరవై నాలుగు వేల నాలుగు వందల చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. ఇప్పుడు రన్నింగ్లో అయితే వర్క్ చేస్తుంది రీడింగు. పెట్రోల్ కూడా వర్క్ చేస్తుంది చూడండి, రెండు పాయింట్లు అంది ఉంది పెట్రోల్ కూడా. సెల్ఫ్ రీడింగు, పెట్రోల్ ముళ్ళు, ఆ, హారను అన్నీ వర్క్ చేస్తున్నాయండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు. ఇంకా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. చాలా మంది అడుగుతున్నారు స్కూటీ కావాలని, స్కూటీ కావాలని. నేనైతే ఈరోజు మీకోసం స్కూటీ తెచ్చాను. ఇంకా మన కస్టమర్ది స్ప్లెండర్ ఎన్ఎక్స్సి కూడా ఈరోజు సేల్ చేయించానండి. కింద ఛానల్లో లింక్ కూడా ఉంది చూడండి ఒకసారి. షార్ట్ వీడియో పెట్టాను. ఎన్ఎక్స్ది స్ప్లెండర్ ఎన్ఎక్స్ది వెహికల్ అనేది సేల్ కూడా అయిపోయింది. డైలీ ఏ రోజు పెడితే ఆ రోజు అయితే సేల్ అయిపోతున్నాయండి మన ఛానల్లో. మీరు కూడా తొందరగా వచ్చేసేయండి వెహికల్ కావాలనుకున్న వాళ్ళు. లేదంటే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. దూరం వాళ్ళు ఉంటే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. స్పాట్లో అయితే ట్రాన్స్ఫర్ కూడా చేపిస్తాము. ఎంత లాంగ్ అయినా పర్వాలేదు, ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. మీరు దాంట్లో ఆలోచించాల్సిన అవసరం లేదండి. బండి ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఆల్రెడీ గ్రూప్లో పెట్టిన వెంటనే చాలా కాల్స్ వచ్చాయి, రెస్పాన్స్ వచ్చాయి. మ్యాక్సిమం చూడొచ్చండి. ఈరోజు ఈవినింగ్ రేపో సేల్ అవ్వచ్చు అనుకుంటున్నాను. మీరు తొందరగా వెహికల్ కావాలనుకున్నారు వెంటనే కామెంట్ చేయండి. కొంచెం వీడియో అయితే లేట్ అయిందండి, ఎందుకంటే కొంచెం చెప్తున్నా కదా, బైక్ ఈరోజు సండే కదా, ఈరోజు ఒకరోజు నాకు ఫ్రీ టైం ఎక్కువ దొరికేది, అందువలనేసి కొంచెం వెహికల్ కానీ చూస్తున్నాను. ఇంకా హీరో డ్యూట్ కూడా ఉందండి రెండు వేల పద్దెనిమిది, అది కూడా చూడండి ఒకసారి వీడియోలో. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది, హీరో డ్యూట్ అండి రెండు వేల పద్దెనిమిది, అవి కూడా పెడతాను స్కూటీ. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ మోనిటేషన్ కూడా అయిపోయిందండి. మోనిటేషన్ కావాలంటే కారణం ఏంటంటే మీరే అండి. మీ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంతవరకు వచ్చానండి. మ్యాక్సిమం దాదాపు వన్ ఇయర్ కూడా కాలేదు మన ఛానల్ పెట్టి. ఇప్పటికే నిన్న నైట్తో నాలుగు వేల సబ్స్క్రైబర్లు దాటారండి. నాలుగు వేల సబ్స్క్రైబర్లు మ్యాక్సిమం సాధ్యం కాదండి. చాలా మంది యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలా ఫెయిల్ అవుతున్నారు. సక్సెస్ కావాలంటే చాలా కష్టపడాలండి. ఆ సక్సెస్ అయితే నాకు తొందరలో వచ్చిందండి, తొందరగానే వచ్చింది. మామూలుగా టూ ఇయర్స్ అన్న కష్టపడితే కానీ యూట్యూబ్ ఛానల్లో నాలుగు వేలు సబ్స్క్రైబర్లు రాలేరండి. అట్లాంటిది మనకు సెవెన్ మంత్ ఎయిట్ మంత్ లోపలనే నాలుగు వేలు సబ్స్క్రైబర్లు వచ్చారండి. అదంతా కారణం మీరే అండి. మీరే మీ సపోర్ట్ ఉండడం బట్టే నేను ఇంతవరకు వచ్చానండి. మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్లనే మన ఛానల్ ఇంతవరకు అయితే వచ్చిందండి. ప్లీజ్ ఇప్పుడు కూడా కోరుతున్నా అండి, ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఐదు వేలు కావాలి, ఆరు వేలు, ఏడు వేలు, పదివేలు సబ్స్క్రైబర్లు దాటాలని కోరుకుంటున్నాను. మీ దయ ఉంటే అలాగే ఉంటుంది, దాటుతామండి. అందుకోసం అయితే మీరు ఫస్ట్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చి కింద కామెంట్లో ఎన్నవ లైక్ అనేది కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ఇంకా ఎవరెవరు ప్రతి వీడియోకి నాకు సపోర్ట్ ఎవరెవరు చేస్తున్నారని నాకు తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ కండిషన్ చెప్పాను, లొకేషన్ చెప్పాను, పూర్తి డీటెయిల్స్ చెప్పాను. ఇక ఈ వెహికల్ రేట్ వచ్చేసి నేనైతే అక్షరాల ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నాను. ఫైనల్గా మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల ఫ్యామిలీ అందరికీ రెండు వేలు అయితే డిస్కౌంట్ అనేది ఇస్తాను ఈ వెహికల్కి. ఫైనల్గా ఇరవై ఐదు అయితే వస్తుందండి డిస్కౌంట్ పోను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.